గగల బలమైన నారాయణం జరుగుతారు జవా కృష్ణకు ఇంబో నన్నో మరవకు జవా కృష్ణకు ఇంబో నన్నో మరోకు

చప్పట్లు కొడతాము సమస్తమైన మైమ ఘనత ప్రభావాలని ఆరోపిత సమాధాన ఓజాయ శ్రేషా ఆరాధ సమాధాన శ్రే సమాధాన ప్రభు కదా నాలో పర్వతీ వరాధం చందల

Oh, you హృదయంలో ఆదరణ కోలిపోయిన వారు ఉన్నారయ్యా హాస్పిటల్లో ఉన్నవారు ఆపరేషన్ బెడ్ మీద ఉన్నవారున్నారయ్యా జాలి చూపండి అరధింతును నా పై జాలి చూపుము నివే నా పరిహారి నన్ను స్వస్తా పరచుము నివే నా పరిహారి నివే నా నీ అయ్యా నన్ను స్వచ్ఛ పర్చు హోయా స్వచ్ఛ పర్చు హో అయ్యా నన్ను స్వచ్ఛ ఆరాధన హో వేసే సే సేసయా Yes, I am. Yes, I am. Yes, I am. Yes, I am. సేస యస జాయాెసె జెసయా

예수 야예 수요 예수요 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 예수야 예수 i n t e l l e 예수요 예수요 येशया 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 देवे प्रभावाన్ని అనుభవిస్తాను యेशया నిన్ను లబగనిని ఫిలసిస్తున్నాను యेशया యेशया దేవుని ప్రభావాన్ని అనుభవిస్తాను యेशया येशया

పరిశుధాడా పరమదేవుడా కనికరించండి స్థుతులు నీ కే దృష్టి మా మీద ఉంచండి నీ అద్భుత కార్యాలు మా పక్షమున చెయ్యండి నీ వైపు చూస్తున్నారు నీ పిల్లలు మీద ఆశ పెట్టుకున్నారు పిలు పిలుచుటకు దత్తపుత్రులుగా మమ్మీ పిలుచుకున్న మా దేవాదే కాల సమయమందు అందరూ ఏలిగెత్తి అని పిలవండి లేదా స్వస్థత లేదా కుటుంబంలో శాంతి లేదా సమాధానం లేదా సంతోషం లేదా ఇప్పుడే ప్రభున్నా ఏదయ్యా నాకు ఆధారం ఏదయ్యా నాకు ఆశ్రయం లేవు తప్పనా యేసనానో యేసనానో దిగరేము ను నీవు ను మాత్రమే నిలబెట్టవనే దానికి దర్శన అవగా దర్శనత్వం ఇక్రియల సలవతి జరుగుతుంది వీర విబాల

స్వస్థత ఈ రోజు నాయన ఒక కుమార్తెను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము నీ పరిశుద్ధ సన్నిధానములో నిలువబడి ప్రభు నీ బిడ్డలమైన మేము రాకడాని యవన కుమార్తెను జ్ఞాపకం ఇప్పుడే రాకడని సమీపించండి అవును తండ్రి ఇప్పుడే రాకండి మీరు తాకండి తాకండిస్తున్నామమ్మలో ఆ బిడలో ఉన్న సకల బలహీనత ఇప్పుడే కొట్టివేయబడును యేసునామలో కొట్టివేయండి అపవాది తంత్రములు కొట్టివేయబడి యేసు నామములో లయం వచ్చేయండి ఆ యా డాక్టర్ చెప్తున్న ప్రతి మాట వ్యర్థమగును గాక ఆమేన్ రాకడనే నీ కుమార్తె నీ కృపక అప్పగిస్తున్నారు జీసస్ సంపూర్ణ స్వస్థతతో

నీ కృపను మాకు తక్కువ చేయద్దు మధ్యాహ్న సమయం అందు మీరు మా మధ్యలోనికి వచ్చి ప్రభువా మమ్మల్ని సంతోషభరితమైన ఉల్లాసభరితమైన చేత నింపి స్వస్థపరిచి నెమ్మదినిచ్చినందుకు వంతనాలు చెప్తా ఉన్నాం అదే తృప్తితో అదే సంతోషంతో మేము గృహాలకి తిరిగి వెళ్ళడానికి కూడా సహాయం చేయండి ఇచ్చిన అర్పణలన్నీ కూడా మీరు అంగీకరించి దాన్ని బట్టి నీ పిల్లలు నూరంతలుగా ఆశీర్వదించండి ప్రభువా ఈ బుధవారం స్వస్థత అభిషేక ఆరాధన కూడా నానాటికి అభివృద్ధి చెందడానికి ప్రభువ అనేకులు ఈ స్థలంలోనికి వచ్చి నెమ్మది ఆదరణ స్వస్థత రక్షణ ధైర్యము సమాధానం పొందుకొని సహాయం సహాయించేమని ప్రభువా ఇది ముందు వచ్చిన నిబిడలందరినీ కూడా ప్రత్యేకమైనటువంటి ఆశీర్వాదములతో దీవెనలతో కృపతో ధైర్యంతో నిరీక్షణతో నింపి పంపించి మీరే మహిమను పొందుకోమని ఏసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకొని చూన్నాం తండ్రి అందరం కలిసి